మీరు స్కిల్ డెవలప్మెంట్ కేసు గురించి ప్రస్తావించారు కాబట్టి, ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నప్పుడు మీ మదర్ భువనేశ్వరి గారు ఒక ట్వీట్ చేశారు. ఎవరైనా అరెస్ట్ అయ్యి జైలుకు వెళితే వాళ్ళు చేసిన అక్రమాలు బయటకు వస్తాయి, కానీ చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయ్యి లోపలికి వెళితే ఆయన చేసిన అద్భుతాలు బయటకు వచ్చాయని ఒక ట్వీట్ చేశారు. దాన్ని ఎట్లా మీరు జస్టిఫై చేసుకుంటారు?
నా తల్లి సూపర్ అబ్బా. నేను ఈరోజు ఈ స్థాయికి వచ్చాను, ఈరోజు ప్రజల ముందర నిలబడి నేను మాట్లాడగలుగుతున్నానంటే దానికి కారణం నా తల్లి. నాన్నగారు ఏనాడు పట్టించుకోలే నేనేం చదువుతున్నాను, ఎక్కడ చదువుతున్నానని. ఆయన ఎప్పుడు రాజకీయాలు ప్రజాసేవ అనుకున్నారు. కానీ నేను బాగా చదవాలి, దేశానికి సేవ చేయాలని తల్లి నమ్మింది, అలానే నన్ను ప్రోత్సహించింది. ఇక్కడున్న మీ అందరు తెలుసు, అమ్మ ఏనాడు బయటికి రాలా, రాజకీయాలు చేయలేదు. అన్న ఎన్టీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ఒక కూతురుగా అమ్మ బయటికి రాలా. బాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా భారీగా ఆమె ఎప్పుడు బయటికి వచ్చేది కాదు. ఆమెకు ఒక వ్యాపారం ఉంది, పాలు కూరగాయలు అమ్ముకుంటుంది, హాయిగా బతుకుతుంది, ఎప్పుడు బయటికి రాలా. అలాంటిది ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారో ఆ రోజు నిర్ణయం తీసుకున్నాం, ఇంకా ఇది యుద్ధమే, వదిలిపెట్టకూడదు. తప్పు చేయని వ్యక్తిని 53 రోజులు జైలుకు పంపిస్తే మనం ఇంట్లో కూర్చుంటాం కరెక్ట్ కాదు. అందరం రోడ్ ఎక్కాలా, పోరాడాలా, ఆంధ్ర రాష్ట్రాన్ని కాపాడాలని. అమ్మా, మా తల్లిని కూడా అవమానించారు తల్లి. శాసనసభ సాక్షిగా మా తల్లిని అవమానించారు. ఆనాడే చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, మళ్ళీ ముఖ్యమంత్రి అయిన తర్వాతనే నేను శాసనసభలో అడుగు పెడతానని. అమ్మా, ఈరోజు మనం చూస్తున్నాం, ఒక మహిళా మంత్రి ఉన్నారు, జబర్దస్త్ ఆంటీ. నేను ఎక్కడో మాట్లాడినప్పుడు మహిళల తరపున మాట్లాడినందుకు ఆమె మహిళల్ని కించపరుచుతూ నాకు చీర గాజులు పంపిస్తానని తల్లి. ఎంత అన్యాయమో చూడండి. శాసనసభ సాక్షిగా మా తల్లిని అవమానించారు. అంటే తల్లినే గౌరవించలేకపోతే, ఒక మహిళనే వీళ్ళు గౌరవించలేకపోతే ఇంకా ఆంధ్ర రాష్ట్ర పరిస్థితి ఎలా ఉంటుందమ్మా? పవన్ అన్న చాలా స్పష్టంగా చెప్పారు మొన్న, 5 సంవత్సరాలు 31,000 మంది మహిళలు కంపడకుండా పోయారు తల్లి ఆంధ్ర రాష్ట్రంలో. ఎక్కడికి వెళ్ళారో తెలీదు. ఈ డ్రగ్స్ వాళ్ళు పట్టుకెళ్ళిపోయారా, బ్లేడ్ బ్యాచ్ వాళ్ళు పట్టుకెళ్ళిపోయారా, ఎవరికి తెలియని పరిస్థితి. 31,000 మంది మహిళలు ఈరోజు గల్లంతయ్యారమ్మా. అందుకే అమ్మా, మహిళల్లో కూడా చైతన్యం రావాలి. మనకు కూడా మంచి భవిష్యత్తు ఉండాలన్నా, మనం ఎప్పుడు బయటికి వెళ్ళాలన్నా భయం లేకుండా తిరగాలన్నా మళ్ళీ తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వాన్ని, మీ పార్టీల్ని గెలిపించాలి.